పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణకు KCR ఒక్కడే, Kalvakuntla Chandrashekar Rao at the rate of KCR. విశ్వవేదికపై తెలంగాణ గొంతుకగా KCR, 2 దశాబ్దాల అలుపెరగని పోరాటంతో తెలంగాణ సాకారం. పదేళ్ల సుస్థిర ప్రభుత్వంతో అభివృద్ధి పథంలో రాష్ట్రం. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆయనే. తెలంగాణ రాష్ట్ర రాజకీయ యవనికపై పాతికేళ్లుగా చెక్కు చెదరని ధృవతార KCR అంటే అతిశయోక్తి కాదు. ఉద్యమకారుడిగా, ప్రళయ రుద్రుడిగా, పాలకుడిగా, ప్రగతి కాముకుడిగా, ప్రతిపక్షంలో ఉన్న ప్రజాపక్షపాతిగా నిలిచే దీశాలిగా పేరు గడించారు. తెలంగాణ అస్తిత్వానికి చిరునామాగా, తెలంగాణ ఆత్మగౌరవానికి అసలైన నిర్వచనంగా నిలిచారు. తెలంగాణ రాజకీయాల్లో ఆయన ఒక సంచలనం. ఆయన మౌనం ఒక వ్యూహం, ఆయన మాట ఒక ప్రవాహం. 2.5 దశాబ్దాలుగా తెలంగాణ రాజకీయాలని KCR చుట్టే తిరుగుతున్నాయి. అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ నేల మీద KCR అనే మూడక్షరాల చుట్టే రాజకీయాలన్నీ పరిభ్రమిస్తాయి. మాజీ సీఎం KCR జన్మదినోత్సవ సందర్భంగా ప్రత్యేక కథనం మన అక్షర శిల్పంలో. ప్రతిపక్షాల విమర్శలో ఆయనే ఉంటారు. ప్రజల సంక్షేమ పథకాల్లో ఆయన సంతకమే ఉంటుంది. పల్లె పల్లెన ఆయన నిర్మించిన ప్రగతి ఆనవాళ్లు కనిపిస్తాయి. నేడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిరోజు ప్రతిపక్ష నేతగా KCR ప్రస్తావన లేకుండా ఏ రాజకీయ విశ్లేషణ పూర్తి కాదు. ప్రత్యర్థులు సైతం ఆయన పేరెత్తకుండా తమ రాజకీయ పబ్బం గడుపుకోలేని పరిస్థితి నెలకొందంటే ఈ నేల మీద ఆయన ముద్ర ఎంత గాఢమైందో అర్థం చేసుకోవచ్చు. KCR ఒక పదం కాదు. KCR అనేది తెలంగాణకు పరమార్థం. తెలంగాణలో ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా వెళ్ళిపోయినా, రాష్ట్ర పార్టీలతో పాటు జాతీయ పార్టీలు కూడా ఇక్కడ రాజ్యం వెళుతున్న KCR అనేది ఒక సెంటిమెంట్. KCR అనేది కేవలం ఆయన మాటలోనే కాదు, ఆయన చేతల్లో, ఆయన జీవితంలో, ఆయన శకమంతా. 2001లో ఒక చిన్న నీటి చుక్కలా మొదలైన బీఆర్ఎస్ నాడు టీఆర్ఎస్ ప్రస్థానం 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసింది. ఆ సమయంలో KCR ప్రదర్శించిన పట్టుదల, వాగ్ధాటి, వ్యూహరచన ప్రపంచ స్థాయి విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరిచాయి. తూటాల వంటి మాటలతో ఢిల్లీ పీఠాన్ని కదిలించి చావునోట్లో తలపెట్టి తెలంగాణను సాధించిన సాహసికుడు ఆయన.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేవలం 10 ఏళ్ల కాలంలోనే తెలంగాణను దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన ఘనత ఆయనది. కాళేశ్వరం వంటి బృహత్తర ప్రాజెక్టుల నుంచి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ వంటి పథకాల వరకు ప్రతి ఆలోచన వెనుక ఒక దార్శనికత ఉంది. రైతు బంధు, దళిత బంధు వంటి పథకాలతో సామాజిక విప్లవానికి నాంది పలికారు. నేడు ఆర్థిక సర్వేలు, IT ఎగుమతులు, స్టార్టప్లు ఏ రంగం తీసుకున్నా తెలంగాణ అగ్రస్థానంలో ఉందంటే అది KCR వేసిన బలమైన పునాది వల్లే. ఎన్నికల ఫలితాలు ఓటములను చూపించవచ్చు, కానీ KCR పట్ల ప్రజల్లో ఉన్న అభిమానం ఇసుమంతైనా తగ్గలేదు. ఇటీవల పరిణామాలు చూస్తుంటే అధికారంలోకి వచ్చిన అతి స్వల్పకాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాగ్రహాన్ని చవిచూస్తుండగా ప్రజలు మళ్లీ KCR పాలనను గుర్తు చేసుకుంటున్నారు. కేవలం 2.05% ఓట్ల తేడాతో అధికారం దూరమైనా తెలంగాణ హక్కుల రక్షణ కోసం KCR Srirama రక్షాన్ని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఆయన అందించిన కొత్త నాయకత్వం, స్థానిక స్పృహ ఈ నేల అస్తిత్వాన్ని కాపాడుతున్నాయి. KCR అంటే కేవలం అసెంబ్లీలో వినిపించే గొంతుక కాదు, అది తెలంగాణ పల్లెల్లో మోగే పాట. భారత్ అయినా, దావత్ అయినా, పండుగైనా ఆయన పాట వినకుండా తెలంగాణలో ఏ సంబరం పూర్తి కాదు. ఉమ్మడి రాష్ట్రంలో అణచివేతకు గురైన తెలంగాణ భాషకు, యాసకు, బతుకమ్మ, బోనాల వంటి పండుగలకు విశ్వవ్యాప్త గుర్తింపు తెచ్చిన సాంస్కృతిక సారథి ఆయన. గర్వంగా చెప్పుకునే వారికైనా, గర్వం తలకెక్కిన వారికైనా KCR పేరు తలవనిదే పొద్దు గడవదు. దగాపడిన జాతిని దాస్య విముక్తం చేసిన తెలంగాణ బాపుగా KCR ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రజలు అభివర్ణించడం గమనార్హం. తెలంగాణ ప్రయోజనాలు తప్ప మరేది పట్టి ఆయన మొండితనం ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఆయన ఒక స్వాప్నికుడు, సాధకుడు, అలుపెరగని పోరాట యోధుడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి మౌనంగా అన్ని గమనిస్తున్న ఆయన తీరు తుఫాను ముందరి ప్రశాంతతను తలపిస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ గుండె చప్పుడుగా, ప్రజల ఆశాజ్యోతిగా KCR ప్రస్థానం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఆయన జన్మదినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇలా అన్ని రాష్ట్రాల ప్రజాప్రతినిధులు, నేతలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.